ఓడినా గెలిచిన కార్మికుల వెన్నంటే INTUC ఎల్లవేళలా అందుబాటులో ఉంటుందని I N T U C senior vice president Dharmapuri అన్నారు. శుక్రవారం ఉదయం జీడీకే టూ ఇంక్లైన్ లో నిర్వహించిన గేట్ మీటింగ్ కు ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, ఎలక్షన్ల టైంలో కార్మికులకు ఇచ్చిన వాగ్దానం మేరకు ఓడినా గెలిచిన కార్మికుల వెన్నంటే INTUC ఎల్లవేళలా అందుబాటులో ఉంటుందని, ఇక్కడి యాజమాన్యం గుర్తింపు సంఘం జీడీకే టూ ఏ టూ ఏను మూసివేసి కార్మికులను ట్రాన్స్ఫర్ చేసే కుట్రలను INTUC అడ్డుకుని కార్మికులకు అండగా ఉంటుందని తెలిపారు. అలాగే ఆరు గ్యారంటీలను అమలు చేసే బాధ్యత INTUC యూనియన్ కి తీసుకుంటుందని, కార్మికుల సొంతింటి పథకం అలవెన్స్లపై విధించే ఇన్కమ్ ట్యాక్స్ యాజమాన్యం చే త్వరలో మాట్లాడి మాఫీ చేయిస్తానని, కొన్ని సంఘాల దుష్ప్రచారం నమ్మవద్దని, మహిళా సోదరిమణులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని, జీడీకే టూ ఇంక్లైన్ లో యాజమాన్యం ఒంటెద్దు పోకడలకు సహించే ప్రసక్తి ఉండదని, వాటిని ఎప్పటికప్పుడు ఎదుర్కొంటామని, కార్మికుడికి ఏ కష్టం వచ్చినా పరిష్కరించే బాధ్యత INTUC యూనియన్ పరంగా తీసుకుంటామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
పెడితే
సరఫరా
G D K two incline, two A incline,
రక్షణ పరికరాలను ప్రతి ఉద్యోగి
two A incline close అవుతూ ఉందని టూ ఇంక్లైన్ వాళ్ళని కూడా ఇక్కడికి పంపి వాళ్ళను టూ ఏకు, టూ ఏ నుంచి టూ ఇంక్లైన్కు, టూ ఏను కూడా క్లోజ్ చేద్దామని, వన్ ఇంక్లైన్ కొన్ని రోజులకు ఈ నీళ్ళు ఎత్తిపోసే కార్యక్రమాన్ని నడిపిద్దామని, మిగులు కార్మికులను చూపించే విధంగా
వాడవలెను. అధికారుల ఆదేశాలకు అధికారి అనుమతి నిర్వహించడానికి మరొక వ్యక్తిని
యాజమాన్యం ఒక కుట్రపూరితంగా నడుస్తూ ఉంది. మీకు తెలియకుండానే మన చాప కిందకి నీళ్ళు వస్తూ ఉన్నాయి. మేము పోయిన సంవత్సరం ఎన్నికలు కాకముందు రెండు వేల ఇరవై రెండు మేల పదవ తారీఖు నాడు ఇక్కడనే మీ గేటు దగ్గర నిరాహార దీక్ష చేసినాం.
అనుమతి లేకుండా పరిశీలించబడిన యొక్క
కారణం ఏంది అంటే
చట్టంలోని నిబంధనల
ఈ టూ టూ ఏ ఇంక్లైన్లో ప్రత్యేకంగా చాలామంది జనరల్ మజ్దూర్ సోదరులు, సపోర్ట్ మన సోదరులు, చాలామంది కోల్కట్టర్ సోదరులు ఇరవై రెండు, ఇరవై మూడు, పన్నెండు, పదిహేను సంవత్సరాలు సర్వీస్ చేసిన వాళ్ళు ఉన్నారు.
అనుగుణంగా ద్వారా తనకు విధులు నిర్వర్తించారు. సరిగ్గా అర్థం చేసుకుని
కాళ్ళు వంకర పోయి ముఖాలు అరిగి బావిలో దిగలేక మా పరిస్థితి ఏంది అనే పరిస్థితిలో ఆగమ్య గోచరంగా ఉన్న పరిస్థితులలో ఆనాడు మేమన్నాం. ఎందుకు అనంటే మన పక్కన ఆర్జీ టూ ఉన్నది. ఆర్జీ టూలో సెవెన్ ఎల్ఈపీలో కానీ వకీల్పల్లి మైన్లో కానీ నూట తొంభై రెండు వందల నలభై మస్టర్లు చేసిన వాళ్ళకు వెంటనే సర్పేస్ వచ్చా చూసిండ్రు మీరు మీతో. మరి ఈ కార్మికులు ఏం పాపం చేసిండ్రు? One incline, two incline, two years సోదరులు వీళ్ళకు కూడా రావాలనే ఉద్దేశంగా మేము ఇక్కడ లెవెన్ ఇంక్లైన్లో నిరాహార దీక్ష చేసినాము. కంపెనీకి మా ధ్వనిని, మా మాటను వినిపించినాము. కార్మిక వర్గం పక్షాన మేనేజ్మెంట్ దిగొచ్చి యాభై మూడు మందికి మాత్రమే సర్ఫేస్ జనరల్ మజ్దూర్ కన్ఫర్మ్ అయిన సంగతి మీకు తెలుసు. మరి ఇవాళ మరొక భూతం ఏంటంటే ఈ టూ టూ ఏ పని చేద్దాం, ఓపి దగ్గరికి వచ్చింది, పిల్లలు క్రష్ అవుతా ఉన్నాయి, బాట వీవింగ్ అవుతా ఉంది, బంపింగ్ అవుతా ఉన్నాయి, సైడ్లు జంక్షన్లు ఓవర్ రైడింగ్ అవుతా ఉన్నాయి. మరి ఏం చేద్దామని సరి అయిన అవగాహన లేక, ఈ ఓబీని ఎట్లా పోయాలి, దీనికి ఒక ప్లాను ప్లాన్ మేనేజ్మెంట్ లేక ఇవాళ కార్మికులను ఎక్కడ ఏం చేయాలో చెట్టుకోవాలని పుట్టకోలయ్యే పరిస్థితులు ఉన్నాయి. మేము అడుగుతా ఉన్నాం యాజమాన్యాన్ని, ఏదైతే ఇది గుర్తింపు సంఘంగా కానీ మీరు వీళ్ళ సంగతి ఏం చేస్తూ ఉన్నారు, ఏం ఆలోచన చేస్తూ ఉన్నారు, యాజమాన్యంతో ఏం మాట్లాడుతూ ఉన్నారో మేము అడుగుతా ఉన్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం. కార్మిక వర్గం అంతా యువ కార్మికులు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు కూడా నాలుగైదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు చేసిన వాళ్ళు ఉన్నారు. అందుకే ఒక కార్యాచరణ తీసుకొని ఈ G D K two incline two A incline సంబంధించిన సోదరులందరికీ INTUC అండగా ఉంటుంది. డైరెక్టర్ గారితో, సిఎన్ఎండి గారితో, అవసరమైతే ముఖ్యమంత్రి గారితో, ఉప ముఖ్యమంత్రి గారు మన ఇంధన శాఖ మంత్రి భట్టి విక్రమార్కతో మాట్లాడి ఒక లెటర్ కూడా ఇవ్వడం జరిగిందని మనం చేస్తా ఉన్నాం.
R G one I N T U C vice president K Sadanandam అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో గనిఫిట్ సెక్రటరీ సిరిపురం నర్సయ్య, నాయకులు పోతనబోయిన సమ్మయ్య యాదవ్, గడ్డం కృష్ణ, గుండెటి శ్రీనివాస్, ఎదలపురం శ్రీనివాస్, తాటికొండ అంజయ్య, పరశురాం, ఎల్ ఆంజనేయులు, సదానందం ఖాదర్ తదితరులు పాల్గొన్నారు.